Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, ఏప్రిల్ 28, 2025. విశ్వాసం ద్వారా జీవించడం. ఈనాటి ధ్యానాంశం విశ్వాసం ద్వారా జీవించడం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 1 నుండి 12 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం. ఒక సువార్తికుని కుమార్తెగా నేనెప్పుడూ ఒకచోట స్థిరంగా నివసించక పలు ప్రాంతాలు మారుతూ ఉండాల్సి వచ్చేది. నేను ఎలిమెంటరీ స్కూల్ చదివే కాలంలో 4 స్కూళ్లను మారాను. ఒక స్కూల్లో నన్ను ట్రాన్స్ఫర్ స్టూడెంట్ అని పిలిచేవారు. అనేక రోజులు నేను మా ఇంటికి నడిచి వెళుతుండగా మగపిల్లలు సైకిళ్లపై నన్ను దాటి వెళుతూ నా మీద ఉమ్మివేసి, "ఓ క్రిస్టియన్ ఫూల్" అని హేళన చేసేవారు. ఒకరోజు నేను ఇంటికి నడిచి వస్తున్నప్పుడు వారు నన్ను హేళన చేస్తుండగా ఒక స్త్రీ చేత చీపురు పట్టుకొని ఒక ఫ్యాక్టరీలో నుండి పరుగున రోడ్డు మీదికి వచ్చి వారిని గద్దించింది. ఆమె చర్చిలో ఆసక్తిగా పాటలు పాడే విశ్వాసి అని గుర్తించాను. ఆమె వారి వెంటపడి అలాంటి ప్రవర్తన మానుకోమని హెచ్చరించింది. ఆనాటి నుండి వారు నాపై ఉమ్మివేయడం మానారు. నేనొక చిన్నపిల్లగా ఉన్నప్పుడే యేసునందు విశ్వాసముంచాను. కానీ అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం నేను మరొక కుటుంబంలో పుట్టి ఉంటే బాగుండునని దేవుని దగ్గర సనిగేదాన్ని. నేనిప్పుడు ఆనాడు ఆ దుష్టపిల్లలను తరిమిన స్త్రీ వయస్సులో ఉన్నాను. ఇప్పటికీ మా తల్లిదండ్రులు విశ్వాసాన్ని బట్టి జీవిస్తుండగా నేను కూడా అదే బాటలో నడుస్తున్నాను. నేను ఒక సేవకుని బిడ్డగా ఉండడం వల్లనే క్రీస్తును తెలుసుకుని ఆయన యందు విశ్వాసముంచానని ఇప్పుడు నేను గ్రహించాను. దానిని బట్టి నేను దేవునికి కృతజ్ఞురాలిని.
నేటి ధ్యానం. కష్టమైనప్పటికీ నేను విశ్వాసమును బట్టే జీవిస్తాను. ప్రార్థన. ప్రేమగల దేవా, ప్రభు అయిన యేసు యొక్క కాళ్ళు మరియు చేతులుగా ఈ లోకంలో జీవిస్తున్న వారిని ఆశీర్వదించుము. నిన్ను వెంబడించడం కష్టమనిపించే పరిస్థితుల్లో మా విశ్వాసాన్ని బలపరచుము. తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. మాకు కావలసిన అనుదినాహారము దినదినము మాకు దయచేయుము. మేము మా కచ్చియున్న ప్రతివానిని క్షమించుచున్నాము గనుక మా పాపములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేకుము. ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని సేవకులు మరియు వారి కుటుంబాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు క్యోకో మినేకవా, చిబా ప్రిఫెక్చర్, జపాన్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.